హాయ్ మాస్టర్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. పురాణాల ప్రకారం హిందువుల తొలి పండుగ వినాయక చవితి. ఎలాంటి కార్యక్రమం ప్రారంభించినా తొలి పూజ గణనాథుడికే అందుతుంది. అగ్రపూజ అందుకునే దేవుడు, విఘ్నాలను తొలగించేవాడు వినాయకుడు. తల్లిదండ్రులనే సమస్త లోకాలుగా భావించి విజ్ఞతతో ఘనాధిపత్యం పొందిన బుద్ధిమంతుడు గణనాయకుడు. అలాంటి గణనాయకుడికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేస్తామండి. దీన్నే ఏకవింశతి పత్రం అంటాం. ఏకవింశతి పత్రం యొక్క విశిష్టత గురించి, ఒక్కొక్క పత్రములో ఉన్న ఔషధ గుణాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం మాస్టర్స్. ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి. అంటే ఈ మాచీపత్రం కంటికి చర్మ వ్యాధులు నయం చేయడంలోనూ ఎంతో గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయండి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి అంటూ బృహతీ పత్రాన్ని సమర్పిస్తాం. దీన్నే వాకుడాకు లేదా నేల మునగాకు అని కూడా పిలుస్తారండి. ఇది గొంతు సమస్యలు, శారీరక నొప్పులు, ఎక్కుళ్ళు, కఫవాత దోషాలు, ఆస్తమా, దగ్గు వంటి సమస్యలకు తగ్గిస్తుందండి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఈ బిల్వపత్రాన్నే మారేడు పత్రి అని కూడా అంటారు. ఇది శివుడికి అత్యంత ప్రీతికరమైన పత్రి అండి. బిల్వ వృక్షాన్ని లక్ష్మీ స్వరూపంగా మన అందరం కొలవడం జరుగుతుంది. ఇది మధుమేహానికి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. మారేడు వేళ్లతో చేసిన కషాయం టైఫాయిడ్ జ్వరానికి విరుగుడుగా పనిచేస్తుందండి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి అంటూ గరికని గణపతికి సమర్పిస్తామండి. గణపతికి అత్యంత ఇష్టమైన పత్రి గరిక. తులసి తర్వాత అత్యంత పవిత్రమైంది గరిక. గరిక పచ్చడిని చేసుకుని తింటే మూత్ర సంబంధిత వ్యాధులు నయమవుతాయండి. ఓం హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. దీన్నే మనం ఉమ్మెత్త అని కూడా పిలుస్తామండి. కఫవాత దోషాలకు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. దీన్నే బదరీపత్రాన్నే రేగు అని కూడా పిలుస్తామండి. రేగు రేగు చెట్టు. బదరీ వృక్షం సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం. చిన్నపిల్లల వ్యాధులు నివారణకు పనిచేస్తుంది. జుట్టు పెరుగుదలకు, అన్నం అరుగుదల సమస్యలకు, గాయాలు కూడా తగ్గడానికి రేగు ఆకులను ఔషధంగా
ఉపయోగించుకోవచ్చండి.
ఓం గుహగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. దీన్నే ఉత్తరేణి అని కూడా పిలుస్తారండి. దీని పుల్లలు యజ్ఞాలు, హోమాల్లో వినియోగిస్తారు. ఆ పొగను పీల్చడం వల్ల శ్వాస సంబంధిత వ్యాధులు తగ్గుతాయండి. స్థూలకాయం, వాంతుల వల్ల వచ్చే వ్యాధులు కూడా ఈ ఉత్తరేణి ఔషధంగా ఉపయోగించుకోవచ్చు. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. చూతపత్రం అంటే మామిడి ఆకండి. నోటి దుర్వాసన, చిగుళ్ళు వాపు నుండి ఉపశమనాన్ని కల్పిస్తుంది. ప్రతి శుభకార్యములోనూ మామిడి ఆకుకు ఎంత విశిష్టత ఉందో మనందరికీ తెలిసిందే కదా మాస్టర్స్. ఓం గజకర్ణాయ నమః తులసిపత్రం పూజయామి. ఎంత చెప్పుకున్నా తరిగిపోని ఔషధ గుణాలున్న మొక్క తులసి మొక్క. పరమ పవిత్రమైనది, విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. కఫ వాత పైత్య దోషములు మూడిటిని అదుపులో ఉంచుతుంది తులసి మొక్క. కాలుష్యాన్ని తగ్గిస్తుంది. తులసి ఆకులు, వేర్లు, కొమ్మలు కూడా అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. అయితే ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే తులసి దళాలను గణపతికి సమర్పించుకుంటాం. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. కరవీరపత్రము అంటే గన్నేరు. గన్నేరు చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన అనేక రోగాలు నయమవుతాయని వైద్యశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. దీనినే అవిస అని కూడా అంటాం మాస్టర్స్. ఇది తామర వ్యాధిని అరికడుతుంది. విష్ణుక్రాంతపత్రం మేధస్సును పెంచుతుంది. ఓం వటవే నమః దాడిమీ పత్రం పూజయామి. దాడిమీ పత్రం అంటే దానిమ్మ చెట్టు మాస్టర్స్. లలితా సహస్రనామాల్లో అమ్మవారిని దాడిమీ కుసుమప్రభ అనే నామంతో పిలుస్తాం. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాస్తే అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చే పొక్కులు, గాయాలు మానిపోతాయి. ఇది వాపును అరికడుతుంది. ఉబ్బసము, అజీర్తి, దగ్గు వంటి వాటిని నయం చేస్తుందండి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. ఇది అరణ్యముల్లో పెరిగే వృక్షం. పార్వతీదేవికి చాలా ఇష్టమైనది. చల్లని ప్రదేశాల్లో, ముఖ్యంగా హిమాలయ పర్వతాల వద్ద పెరుగుతుంది. ఈ వృక్షం యొక్క నూనెను తలకు రాసుకుంటే మెదడు, కట్టి సంబంధ రోగాలు దరిచేరవు. దేవదారు నూనెని వేడి నీళ్ళలో వేసి స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి.
ఓం ఫాలచంద్రాయ నమః. మరొక పత్రం పూజయామి. దీన్నే మనం మరువు అంటాం. దీన్ని ఇళ్లల్లో, అపార్ట్మెంటుల్లోనూ కుండీల్లో పెంచుకోవచ్చు. ఇది మంచి సువాసన కలిగిన పత్రం. మరువును ఎడినీటిలో వేసుకుని స్నానం చేస్తే శరీరానికి ఉన్న దుర్వాసన తొలగిపోతుందండి. ఓం హేరంబాయ నమః. సింధువార పత్రం పూజయామి. సింధువార పత్రము అంటే వావిలి ఆకు అండి. వావిలి ఆకుని నీటిలో వేసి మరిగించి ఆ నీటితో స్నానం చేస్తే నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. ఓం శూర్పకర్ణాయ నమః. జాజిపత్రం సమర్పయామి. జాజిపత్రానికి అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి. జాజి కషాయాన్ని రోజు తీసుకోవడం వల్ల క్యాన్సర్ వ్యాధి నివారణ అవుతుంది. చర్మ రోగాలు తగ్గుతాయండి. కడుపులో నులిపురుగును నయం చేయడంలో జాజి పూలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఓం స్కందాగ్రజాయ నమః. గండకీ పత్రం సమర్పయామి. ఈ గండకీ పత్రాన్నే దేవకాంచన అని కూడా పిలుస్తారండి. థైరాయిడ్ వ్యాధికి ఇది ఒక మంచి ఔషధంగా పనిచేస్తుంది. చర్మ రోగాలను, పైత్య రోగాలను హరిస్తుంది. దగ్గు జలుబులకు ఇది ఒక మంచి ఉపశమనంగా దీన్ని ఉపయోగిస్తారండి. ఓం యభవక్త్రాయ నమః. శమీపత్రం సమర్పయామి. శమీపత్రము అంటే జమ్మి చెట్టు అండి. కుష్టు వ్యాధిని సైతం నయం చేయగల శక్తి జమ్మి ఆకుల పసరుకుంటుంది. ఇది ఒక గొప్ప ఔషధ గుణాలు కలిగిన చెట్టు. దీని యొక్క బెరడు కూడా దగ్గు, ఆస్తమాకు ఔషధంగా పనిచేస్తుందండి. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రం సమర్పయామి. ఇదే రావి వృక్షం అండి. రావి వృక్షాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపంగా భావిస్తాం. రావి భస్మాన్ని తేనెతో కలిపి సేవిస్తూ ఉంటే శ్వాసకోశ వ్యాధులు నివారణ అవుతాయి. యజ్ఞ యాగాదులు, హోమాల్లో రావి కొమ్మను వాడతామండి. రావి చర్మ రోగాలకు, ఉదర సంబంధిత రోగాలను నయం చేయడం ఒక గొప్ప ఔషధంగా ఉపయోగించుకుంటామండి. ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రం సమర్పయామి. దీన్నే మద్ది అంటాం మాస్టర్స్. ఈ మద్ది చెట్టు హృదయ సంబంధిత జబ్బులకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఎముకలు విరిగిన చోట ఈ మద్ది యొక్క బెరడును తీసి కట్టు రుబ్బి కట్టు కట్టినట్లయితే చాలా త్వరగా ఎముకలు అతుక్కోవడం జరుగుతుంది మాస్టర్స్. ఓం కపిలాయ నమః. అర్కపత్రం సమర్పయామి. అర్కము అంటే జిల్లేడు. జిల్లేడు చెట్టు గణపతి యొక్క స్వరూపము. జిల్లేడులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. జిల్లేడుతో చేసిన నూనె చెవుడుకు ఔషధంగా పనిచేస్తుంది. జిల్లేడు రక్తశుద్ధిని కలిగిస్తుంది.
మాస్టర్స్, మనం ఇప్పుడు దాకా ఇరవై ఒక్క పత్రుల గురించి, వాటి విశిష్టత గురించి, అందులోని ఔషధ గుణాల గురించి తెలుసుకున్నాం. వర్షాకాలం రావడంతోనే శరీరంలోని రోగనిరోధక శక్తి తగ్గుతుంది. అలాంటి రోగనిరోధక శక్తిని పెంచడానికి తొలి పండుగే గణేష్ చతుర్థి. ఆ రోజున ఇరవై ఒక్క పత్రులను తాకడము, వాటి యొక్క సువాసన పీల్చడంతోనూ మనలోని రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటాము. ఇంత గొప్ప ఆయుర్వేద ఔషధాలను సైతం మన సాంప్రదాయంలో ఇనుమడింపజేసిన హిందూ ధర్మానికి కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మన ధర్మం గురించి గొప్పగా చెప్పుకుందాం. మన ధర్మంలో ఇమిడి ఉన్న ఆ రహస్యాలను మన పిల్లలకి చెబుదాం. మనం ధర్మం యొక్క గొప్పదనాన్ని చాటి చెప్పుకుందాం మాస్టర్స్. భారత్ మాతాకు జై, హిందూ మతానికి జై, హిందూ ధర్మానికి జై. బోలో భారత్ మాతాకి జై, బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై.